అలాగే హిమశ్రీ గారి కొరకు ప్రార్థన చేద్దాం. బలహీనతలో నుండి దేవుడు విడిపించినట్లుగా, మంచి బలము ఆరోగ్యం ఇచ్చి సేవలో వాడుకున్నట్లుగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మంచిదండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాల వరకు, నాలుగు వచనాల వరకు మాత్రమే దేవుని వాక్యం చదువుకుందామా? ప్రేమలత గారు.
ఆ. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ నున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నిన్ను స్తుతించుతున్నాము. ఉదయకాలముననే యేసు వైపు చూచుచు ప్రతిదినము నీ సన్నిధి బలిపీఠం యొద్ద కూడుకొనుటకు ప్రభువా మమ్మను సజీవుల లెక్కలో జ్ఞాపకం చేసుకున్నావు. కృపలను విడుదల చేశావు, ఆరోగ్యములను ఇచ్చావు ప్రభువా, స్వస్థతనిచ్చావు. ఇంకా కొద్దిమంది బలహీనముగా ఉన్నను వారిని బలపరుచుతున్నావు. ఈ దినమంతటిలో వారిని లేవనెత్తుతున్నావు. నీకు స్తోత్రం చెల్లించుతున్నావు నాయనా. మరి చలి తీవ్రతతో బాధపడుతున్నారు నాయనా. మహమ్మారిలు మరలా కరోనా ముదురుతూ ఉన్నదని చెప్తున్నారు ప్రభువా. ఇంకా అనేకమైనటువంటి రుగ్మ రుగ్మతలతో వాయువులు వీచుతున్నవి. అయితే ప్రభువా, సమస్తము నీ స్వాధీనం అందించుకొని నీకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానము ప్రకటింప చేయటానికి నీవు అవతరించిన కాలములో క్రిస్మస్ శుభ సీజన్లో ఉన్నాము. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుతున్నాము ప్రభువా. నాయన, కూడి వచ్చిన బిడ్డలందరినీ వారు చేసిన ప్రార్థనలు, పాటలు, గీతములు నీకు మహిమకరముగా ఉంటున్నట్లుగా, మాకందరికీ దీవెన విడుదల విడుదలగునట్లుగా ఆశీర్వదించమని, చదవబడిన లేఖనం దీవించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? తూర్పు దేశపు జ్ఞానులు బహుదూరము నుండి రాక. ఈ తూర్పు దేశము అంటే చాలా మంది ఇండియానేమో, ఇండియా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలేమో అని చెప్పటం చాలా కాలం నుంచి వింటున్నాం. నేను కూడా నా బాల్య వయసు నుండి ఎన్నో క్రిస్మస్లు, ఎన్నో మాటలు, ఎన్నో వాక్యాలు, ప్రసంగాలు వింటూ పెరుగుతూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. అయితే లేఖనానుసారముగా బెత్లెహేమునకు తూర్పు దేశము బబులోను.
బబులోను కల్దీయ దేశము, యూఫ్రటీసు నది అవతల. పారసీకులు ప్రముఖముగా అక్కడే ఉండిరి. బబులోను సంస్థానమును మొదట కల్దీయులు ప్రపంచ రాజ్యముగా నెబూజరదాను, నెబుకద్నెజరు, బెల్షస్సరు. బెల్షస్సరు తర్వాత దర్యావేషు, పారసీక రాజు కోరేసు, మా మాది మాదీయుల తర్వాత పారసీకులు, దర్యావేషు, కోరేషు. ఈ పారసీకులు అక్కడి వారే. ఇప్పుడున్న ఇరాన్, ఇరాక్ దేశాలు. ఇప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయెల్ దేశంలో తూర్పు వైపున ఇరాన్, ఇరాక్. అయితే బెత్లెహేమునకు దూరమే. బెత్లెహేమునకు పారసీక దేశమునకు సుమారు పదకొండు వందలు పన్నెండు వందల మైళ్ళు, కిలోమీటర్లు చూస్తే పదహారు వందల యాభై పదిహేడు వందల కిలోమీటర్ల ప్రయాణం. వాహనాలు <clears throat> వడిగా పరిగెత్తగలవి లేవు. ఒంటెలు, గాడిదలే. ఎడారి ఎక్కువగా ప్రాంతం ఉంది, ఇసుక ప్రాంతం ఉంది కాబట్టి కొంత ఓడ ప్రయాణం, లేదంటే గాడిదలు. చాలా దూర ప్రయాణమే. ఇప్పుడే పదహారు వందలు పదిహేడు వందల కిలోమీటర్లు అంటే దాదాపు ఒక దినము ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటల ప్రయాణం రైలులో, స్పీడ్గా వెళ్ళే రైలు. మరి అప్పుడు స్పీడ్ లేదు కదా, ఎన్ని రోజులో పట్టిందేమో, చాలా దూరం నుంచి వచ్చారు. వారికి తెలిసింది ఆయన నక్షత్రము చూచారు, రాజుగారి నక్షత్రము చూచారు. ఆయన నక్షత్రం. రాజు జన్మించాడు, యూదుల రాజు, కానీ ప్రపంచమును ఏలుతాడు, లోకాల నేలే రాజు. బయలుదేరి వచ్చారు, యెరూషలేములో ప్రవేశించారు, హేరోదు ఇంటికి వచ్చారు. అడుగుతున్నారు, రాజుగారు పుట్టారు కదా, మాకు చూపించండి. పుట్టలేదని హేరోదు కలవరపడ్డాడు. హేరోదు కలవరపడుటలో వింతేమీ లేదు. అన్యుడు, ఎదోము దేశస్థుడు, ధనము ఇచ్చి ద్రవ్యం ఇచ్చి కైసరుల మెప్పు పొంది యూదయ దేశమును కోరుకొని రాజుగా నియమించబడ్డాడు.
అయితే యెరూషలేము వారందరూ కలవరం ఎందుకు పడిరో? యెరూషలేములో ఉన్న వారందరూ యూదులు, ఇశ్రాయేలీయులు, అబ్రహాము హెబ్రీయుల వారసులు, హెబ్రీయులు, వాగ్దానము గలవారు, ధర్మశాస్త్రము గలవారు, ప్రవక్తలు గలవారు, ప్రవచనములు గలవారు. దావీదు అనే ఒక గొప్ప దేవుని చేత ఏర్పాటు చేయబడిన నీతిమంతుడైన రాజు. దావీదునకు అనేక వాగ్దానములు. దావీదు సంతానమే దేవదేవునికి మొట్టమొదటిగా పరిశుద్ధ పాదపీఠమైన మందిరమును కట్టుట. దావీదునకు అనేకమైన వాగ్దానాలు. నీ సంతానమునకు సింహాసనము స్థిరపరుస్తాను, నీ సంతానము మరలా రాజ్యాధికారమునకు వస్తారు. పడిపోయిన నీ గుడారమును మరల లేవనెత్తుతారు. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఇవన్నీ వాగ్దానములు ఉన్నాయి. శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఇమ్మానుయేలను పేరిడుదురు, రాజ్య పరిపాలన చేయును, మరలా శిలువకు ఎక్కబడిన తర్వాత సజీవుడగును, పునరుత్థానుడై రాజ్యం స్థాపించును, వెయ్యేళ్లు పరిపాలన చేయును. ఇన్నిన్ని ప్రవచనములు గలవారు మెస్సియా వస్తాడని కనిపెట్టుకొనుచున్న కాలమే అని అంటారు. నేను చిన్ననాటి నుంచి వినిన ఒక విషయము నేను మీ ముందుంచగోరుతాను. ఆ కాలములో, యేసు జనన కాలములో అనేక మంది వారి ఇళ్లల్లో, యూదుల ఇళ్లల్లో కన్యకలను ప్రత్యేకముగా పెంచేవారు, పవిత్రముగా కాపాడేవారు యేసు పుడతాడని. మరి అటువంటి కనిపెట్టే కాలములో నాకెలా సాధ్యమని మరి ఎలాగ అడిగాను? రహస్యముగా విడనాడ ఉద్దేశము గలవాడై ఆలోచించుకొను నీతిమంతుడైన యోసేపు ఎందుకు ఆలోచించుచుండెను? పుట్టాడని దూరదేశపు వారు వచ్చి పలుకుతూ ఉంటే, ఎక్కడా ఎక్కడా అని అడుగుతూ ఉంటే, యెరూషలేము వారందరూ, యూదులందరూ, శాస్త్రులు, ప్రధాన యాజకులు ఎందుకు కలవరపడిరి? పుట్టాడని ఎందుకు సంతోషించలేకపోయిరి? ప్రియులారా, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ సంతోషము, క్రిస్మస్ వేడుకలు బహుఘనముగా జరిగినాయి, సంతోషకరముగా జరిగినాయి, గొప్పగా జరిగినాయి. అంటే ఇరవై రెండులో జరగలేదని కాదు, ఇరవై ఒకటిలో జరగలేదని కాదు, ఇరవైలో జరగలేదని కాదు, ఇరవైలో, ఇరవై ఒకటిలో, ఇరవై రెండులో జరిగినా ఇరవై మూడులో గొప్పగా ఘనంగా ఇదివరకంటే ఎక్కువగా జరిగినవని మనందరము రుజువు, సాక్ష్యం. మనకింత రెండు వేల సంవత్సరాల తర్వాత ఇంత సంతోష సంబరం ఉంటే, ఆ మొదటి నాడు అనేక సంవత్సరాలుగా మెస్సియా జననము గూర్చి, అభిషక్తుని గూర్చి కనిపెట్టుకొనుచున్న వారు నీవేనా యూదుల రాజువు అని పిలిపు అడుగుట, ఆ పిలాతు అడుగుట, నువ్వైతే మాకు చెప్పు, నీవేనా మాకు చెప్పు అని విచారణ చేస్తున్న ప్రధాన యాజకులు పరిసయ్యులు అడుగుట, చెప్పండి మీరేనా, రావాల్సిన వాడివి నీవేనా అని యోహాను అడుగుట, రాబోవాడవు నీవేనా, ఇంకా ఎవరి గురించి అయినా కనిపెట్టవలసి ఉన్నదా? ఒక వివాదాస్పదమైన గుర్తు ఇశ్రాయేలులో అనేకులు పడుటకు లేచుటకు. వస్తాడని తెలుసు, వచ్చినవాడు ఆ వచ్చేవాడు రాబోవాడేనా అని నమ్మలేని స్థితి, అంగీకరించ అంగీకరించలేని స్థితి. మరలా వచ్చినప్పుడు కూడా ఇలాంటి స్థితే, ఇంతకంటే ఘోరమైన స్థితి. నేను మొదటి రాకడలో ఎలాంటి స్థితి ఉండేనో రెండవ రాకడలో ఇంకా ఇంతకంటే ఘోరమైన స్థితే. సొదొమ గొమొర్రాలు నశించిన కాలములో ఉన్నట్టుగా ఉండును, నోవహు దినములలో ఉన్నట్టుగా ఉండును యేసు పలికిన ప్రవచనాలు. నోవహు కాలములో ఒక్క నోవహు తప్ప దేవుని మాట నమ్మే వాళ్ళు ఎవరూ లేరు. మరి దేవునితో నడిచి వెళ్ళిపోయిన హనోకు వారసులు, ప్రార్థన ప్రారంభమైన ఎనోషు కాలపు వారసులు, మెతూషేల వారసులు అందరూ ఉన్నారు. మరి నోవహు ఒక్కడే దేవుని మాట వింటున్నాడు, ఆరాధన చేస్తున్నాడు. ఓడకట్టు నోవహు, ఓడకట్టు కడతావా? కడతాను దేవా. పూనుకున్నాడు. కొడుకులు ఏకీభవించారు, కోడళ్ళు ఏకీభవించారు.
భార్య ఏకీభవించింది, ఎవరు అడ్డగించడం లేదు. ఓడేంటి, సముద్రం లేని చోట, నదులు లేని చోట, మైదానములో ఇదేంటి పిచ్చి పని అని భార్య అడగదు. నాన్నగారండి ఏంటండి అందరూ పొలం పనులు వేసుకొని ద్రాక్ష తోటలు అంజూరాలు పెంచుకుంటూ ఉంటే మనం ఎందుకు ఈ పని చేయాలి, మన ఆకలి ఎలా తీరుతుంది, మన అవసరాలు ఎలా తీరుతాయి అని ఒక్క కొడుకు అడగడు. మీరు పోతే మీ నాన్నగారితో పోండి అని ఎక్కడి నుంచో వచ్చిన పరస్త్రీలైన కోడళ్ళు అడగరు. వారు కూడా మీ నాన్నగారి దేవుడే, మీ దేవుడే, మా దేవుడండి అని నయోమిని హత్తుకున్నట్టు నోవహు కోడళ్ళు కూడా కుటుంబమును హత్తుకొని ఉన్నారు, కుటుంబం చేసుకుంటున్నారు. అయితే ప్రియులారా, యేసు కాలములో ధర్మశాస్త్ర నియమములను నిష్ఠగా పాటించే కాలమే అది. ఒక స్త్రీ పాపములో పట్టుబడిందట, పాపాత్మురాలని నింద వేసి తెచ్చి రాళ్లతో కొట్టి చంపుదుమా, మోషే చెప్పాను కదా ధర్మశాస్త్రములో అని యేసు దగ్గరికే తెస్తున్నారు, నువ్వేమంటావని. అంటే రాళ్లతో కొట్టే సంప్రదాయము అది వరకు ఎప్పుడైనా ఉన్నదా ఇశ్రాయేలులో? యేసు జనన కాలంలోనే పాటిస్తున్నారా? యేసు జనన కాలంలోనే కానుకలు, బలి పశువులు, రూకలు మార్చుట అంటే పరదేశాల్లో పనికిపోతారు కదండి, విదేశాల్లో, అక్కడి కరెన్సీ ఇస్రాయేల్ దేశంలో చెల్లుబాటు కాదు కదా, దానిని మార్చి ఇశ్రాయేలు రూకలు మార్చుకుంటారు. మంచి పనే. అంటే అంతా ధర్మశాస్త్రమును నిష్ఠగా పాటించే ఒక క్రమమైన పద్ధతిలోనే ఉన్నారు. కానీ ధర్మశాస్త్రం అంతా ఘోషించుతున్న క్రీస్తు రాకడా, అభిషక్తుని రాకడా అనే విషయంలో మై మర్చిపోయి ఉన్నారు, మర్చిపోయారు. క్రీస్తు వస్తాడు అని కనిపెట్టడం లేదు, వస్తే ఎక్కడ పుడతాడు, ఎలాంటి కాలము అని కాలమును బట్టి కూడా గ్రహించడం లేదు. వాక్యం చదువుతున్నారు, ధర్మశాస్త్రం చదువుతున్నారు, పెనాల్టీలు విధిస్తున్నారు, బలులు బలులు సేకరిస్తున్నారు, కానుకలు తీసుకుంటున్నారు, దశమాంశములు ఇవ్వబడుతున్నాయి, విస్తారమైన ధనము పోగు చేయబడుతున్నది. ధర్మశాస్త్ర ప్రకారంగా మతము చాలా మనుగడలో ఉన్నది. కానీ వాక్యం యొక్క శక్తిని ఆశ్రయించడం లేదు. ఎక్కడ ఎక్కడ పుడతాడో తెలియదా? ప్రధాన యాజకులు తెలియదా? ప్రధాన యాజకులైనా, రాజైనా, వాడు హేరోదైనా, ఎదోమీయుడైనా, విదేశీయుడైనా, స్వదేశీయుడైనా, యూదా గోత్రంలో పుట్టిన రాజులైనా, మోషే వెళ్ళిపోయేటప్పుడు ధర్మశాస్త్రపు ప్రతిని ఒకటి నువ్వు రాయించుకోవాలి యెహోషువా అని చెప్పాడు. మోషే వాడిన గ్రంథము కాక యెహోషువ తన కొరకు ఒక వేరు గ్రంథము రాయించుకున్నాడు.
మోషే గ్రంథము పరిశుద్ధ స్థలములో ఉండెను, గుడారములో, ప్రత్యక్షపు గుడారములో. మోషే తర్వాత వచ్చిన న్యాయాధిపతులందరూ కూడా వారి వారికి ధర్మశాస్త్ర ప్రతులు ఉండెను. మొదటి రాజు ఏర్పాటు చేయబడినప్పుడు రాజ్య పరిపాలన పద్ధతి రాసి ధర్మశాస్త్ర గ్రంథ ప్రతితో పాటు సౌలునకు బహుమతిగా సమూయేలు ద్వారా ఇవ్వబడెను. దావీదునకు ఒక ధర్మశాస్త్ర గ్రంథం ఉండెను, సొలొమోనునకు ఒక ధర్మశాస్త్ర గ్రంథం ఉండెను. వచ్చే రాజులకందరికీ వారి వారికి రాయటానికి శాస్త్రులుండిరి. ఇప్పుడు హేరోదు కూడా ఎదోమీయుడైనా విదేశీయుడైనా రాజుగా వచ్చినప్పుడు ప్రధాన యాజకులు ఒక ధర్మశాస్త్రపు గ్రంథమును ఇస్తారు. హేరోదు కూడా చదువుకోవాలి ప్రవచనాలు, ప్రవక్తల గ్రంథాలు. ముఖ్యమైనవి ప్రధాన యాజకులు అప్పుడప్పుడు సభలు నిర్వహించి బోధిస్తారు రాజుగారికి, రాజుగారి ఇంటి వారందరికీ. ముఖ్యమైనవేవి ధర్మశాస్త్రం అంతటిలో ముఖ్యమైనవేవి? ముఖ్యమైనది ఏది? నీ తొట్టిలో పిండి అయిపోదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు, నీవు పొలములో ఆశీర్వదించబడతావు, నీ ఇంటిలో ఆశీర్వదించబడతావు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదేనా? అభిషక్తుని రాక కాదా? దావీదు సింహాసనము పునరుద్ధరించబడట కాదా? మెస్సియా జన్మించట కాదా? అది చెప్పరా? అది చెప్పినా అది పలుకుతున్నా వినరా? అసలు చెప్పేవారా? అదొక్కటి మినహాయించి మిగతావన్నీ చెప్పేవారా? పుదీనలోను జీలకర్రలోను దశమాంశములట, గొప్ప గొప్పవన్నీ దిగమింగుటనట. వాక్యమే ఆధారం అంటున్నారు, వాక్యమును పాటించరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఘనమైన క్రిస్మస్లు ఎన్నో జరుగుతున్నా ఈనాటికి కూడా వాక్యమును చదువుతున్నారు, కానీ వాక్యంలో ఉన్న శక్తిని ఆశ్రయించని అనేక సంఘాలు, అనేక మంది. ప్రియులారా, నిన్న కర్నూలు నుండి ఒక కాల్ వచ్చింది. అమ్మగారి పేరు క్రిస్టియానా, అయ్యగారి పేరు అంటే విశ్వాసులే, పాస్ట్ సేవకులు కాదు, బ్రదరు విజయనాథం. వారికి ఒక కుమార్తె ఉన్నది. వారి కుమార్తె పేరు మాధురి ప్రియాంక. వివాహమైంది, ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల వయసు. రెండేళ్ల క్రితం వివాహమైంది. వివాహం ఆడిన కుటుంబం కూడా, భర్త కూడా క్రైస్తవులే. వీరు హెబ్రోన్ సహవాసం అయితే వారు సిఎస్ఐ సహవాసం. వారు ప్రతి వారం మానక చర్చికి వెళ్తారు. వారు చెప్తున్నారు, వెళ్తారు, చర్చికి వెళ్తారు, ప్రారంభ ప్రార్థనకే వెళ్తారు, ఆఖరి ప్రార్థన ఆశీర్వాదం వరకు ఉంటారు, ఆరాధన జరిగించుకొని వస్తారు. రెండు సంవత్సరాలు అయిపోయింది, నీకు సంతానం కలగటం లేదని ఇంటికి వచ్చిన తర్వాత అత్త, మామ, భర్త, ఆడపడుచులు అందరూ ఆ ఏం పేరు అన్నాము, ప్రియాంక, మాధురి ప్రియాంక ఆమెను అనేక రకాలైన మాటలతో బాధిస్తున్నారట. కాలమైంది ఒక ఇరవై ఏళ్ళ, ఒక పదేళ్ళ, ఒక ఐదేళ్ల, ఒక మూడా, రెండే ఏళ్ళటండి, రెండే సంవత్సరాలట. అప్పుడే ఆమెను బాధ పెడుతున్నారట. ఆదివారం ఆరాధనకు పోయి వచ్చిన తర్వాత పాపం ఆ మాధురి ప్రియాంక భోజనం చేయకుండా ఏడ్చుకుంటూ కూర్చుంటున్నదట, కన్నీళ్లు త్రాగుతున్నదట. వాక్యం వింటున్నారు, దేవుడు దేవుణ్ణి అడగాలి, ఆ భర్త అడగాలి, ఆ అత్త అడగాలి, ఆ మామయ్య అడగాలి, ఆడపడుచులు అడగాలి, ఆ సంఘంలో పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. ఇది కదా దేవుని మీద ఆధారపడుట, ఇది కదా వాక్యంలోని శక్తిని ఆశ్రయించుట. ఆమెను ఎందుకు నిందించాలి? ఆమె తన గర్భమును తెరుచుకోదగిన దేవతామూర్తియా? ఆమె ఏమైనా మరియమ్మనే ఇదెలా సాధ్యం అన్నది కదా, మరియమ్మకే తెలియదు కదా. మరి ఇప్పుడు ఈ ప్రియాంక, మాధురి ప్రియాంకకి ఎలా తెలుస్తుంది? ఇలాంటి కాలమో చూసారండి. ప్రార్థన చేయమని అడిగారు. దేవుని నామం ఎత్తి ప్రకటన చేశాను. వారు ఏమి మాటలన్నా, వారు నమ్మినా నమ్మకపోయినా మనకు నమ్మదగిన దేవుడు ఉన్నాడు. మనము ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసినవి అడిగినవి తప్పకుండా. యేసు ఎక్కడా మీకే తెలియదా? యెరూషలేము వాసులారా, ప్రధాన యాజకులారా, శాస్త్రులారా, రాజుగారు, యేసు పిల్లలను ఏలటానికి వచ్చి రాజువై అధికారం మీద కూర్చొని ఆయన పుట్టుకను గూర్చి ప్రవచించిన గ్రంథాలు నీ ఇంటిలో పెట్టుకొని చదవవు, చెప్పినా వినవు. యేసు ఎక్కడ పుడతాడు, ఎప్పుడు పుడతాడు, కలవరం, ఆందోళన, సమస్త కలవరములను. కానీ స్వకీయులే తన ఇంటి వారే వాళ్ళకు వెళ్తున్నారు. ఆ ఆ మాటలను నమ్మరు, ఆ మాటలను నమ్మరు. కొత్త వాళ్ళైనా, అన్యులైనా, దూరస్తులైనా, మునుపు దూరస్తులు ఇప్పుడు సమీపస్తులైనా జ్ఞానులు నమ్మారు, ఆ గొల్లలు నమ్మారు. యేసు పుట్టుకను నమ్మిన వారందరికీ యేసు పుట్టుకలోని విశేష ఆశీర్వాదములన్నీ కలుగునుగాక, భూమి మీద తనకిష్టులైన ప్రజలందరికీ సమాధానము కలుగునుగాక అన్న మాట స్థిరపడింది. ఈ దినం ఆరాధించవచ్చిన మనకందరికీ మనము ప్రార్థన చేస్తున్న గాక. రండి.
పాస్టర్ లాజర్ గారు కాకినాడ నుండి. ఆ, ఓకే. శ్రీనివాస్.